Hi friends, forest department సంబంధించినటువంటి ఎవరైతే జాబ్ సాధించాలనుకుంటున్నారో అప్లికేషన్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క క్లాస్ అనేది చాలా ఇంపార్టెంట్. లాస్ట్ టైంలో మనం జనరల్ స్టడీస్ సంబంధించినటువంటి జీకే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండ్ అదేవిధంగా ఫిజిక్స్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తెలుసుకోవడం జరిగింది. ఇందులో మనం కెమిస్ట్రీ సంబంధించినటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుంటాము. అండ్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి స్పెషల్ ఆన్లైన్ క్లాసెస్ కనుక మీకు కావాల్సింది అని అనుకుంటే మాత్రం సో మీరైతే UFJ app అయితే డౌన్లోడ్ చేసుకోండి. మీకైతే 1 మంత్కి 599 రూపీస్కి మీకైతే ఈ వీడియో క్లాసెస్, చాప్టర్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు అన్ని ఫుల్ కోర్స్ అయితే రావడం జరుగుతుంది. ఇప్పటి నుంచే కోర్సు తీసుకొని హార్డ్ వర్క్ చేయండి. మాక్సిమం మనకి గెటిన్ కావడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది అన్నట్టు. సో వచ్చిన అవకాశాన్ని అయితే మిస్ చేసుకోకండి. మన దరిద్రానికి ఏంటంటే ఎగ్జామినేషన్ అనేది చాలా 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 తక్కువ టైం అయితే ఉండడం జరిగింది. సో మనకి one and only option online classes ద్వారా మనం అయితే ఏ క్లాస్ కావాలంటే ఆ క్లాస్ ఓపెన్ చేసుకొని ఎంత వీలైతే అంత ఎక్కువ టైం కేటాయించుకొని మన సిలబస్ అయితే కంప్లీట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయాల్సి ఉంటుంది. సో అట్లీస్ట్ మనం దాని దగ్గరికైనా కానీ మనం వెళ్ళే ప్రయత్నం అయితే చేయాల్సి ఉంటుంది. ఎగ్జామినేషన్కి చాలా తక్కువ టైం ఉంది కాబట్టి. సో UFJ app అనేది ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి, కోర్స్ అయితే తీసేసుకోండి. ఇప్పుడైతే మనమైతే క్లాసెస్ అయితే విందాము. ఈ క్లాసెస్ విన్నా కానీ మీకు ఒక ఐడియా వస్తుంది, క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నారు ఏంటి అనేది కూడా మీకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రతిదీ తెలుస్తాయి అన్నట్టు. సో యాప్ డౌన్లోడ్ చేసుకుని క్లాసెస్ కావాలనుకుంటే మాత్రం 7674924416 నెంబర్కి కాల్ చేసి మీరు ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా క్లాసెస్కి అయితే వెళ్ళిపోదాం. క్లాస్ మొత్తం కూడా వినేసేయండి ఫస్ట్ ఆఫ్ థింగ్ అయితే.
Welcome to UFJ Nalgonda. మన యాప్ వచ్చేసి UFJ అన్నట్టు నల్గొండ సెంటర్గా ఉంటుంది. మన ఏపీ పిల్లలకి ఫారెస్ట్ ఆఫీసర్ జాబ్స్ రీసెంట్గా పడినాయి. దానికి సంబంధించి మేము మీకు ఆల్రెడీ ఎగ్జామినేషన్ షెడ్యూల్ని ఇచ్చేసాం. సో ఇందులో ఫిజిక్స్ వీడియో చేయడం జరిగింది. ఇందులో భాగంగా ప్రీవియస్ కాన్సెప్ట్ బేస్డ్గా కెమిస్ట్రీకి సంబంధించి చూద్దాం. చూడండి, ఇక్కడ ఏమని చెప్పేసి అంటున్నాడు అంటే 216 క్యూబిక్, ఇక్కడ వచ్చేసి ఒక వాల్యూ ఇచ్చేసాడు. 216 క్యూబిక్, 216 క్యూబిక్ ఏదైతే ఉందో 216 క్యూబిక్ సెంటీమీటర్ ఘనపరిమాణం కలిగిన 4 ఘనాలని 4 క్యూబ్స్ని ఇక్కడ ఒక ఎడ్జ్కి పెట్టేసి ఏం చేశాడు అంటే కలిపేశాడు. ఇట్లా ఇట్లా 4 క్యూబిక్ లాగా కలిపేశాడు. ఒక్కొక్క దానికి వచ్చేసి 216 క్యూబిక్ సెంటీమీటర్గా చెప్పడం జరిగింది. సో టోటల్గా ఇలా చేస్తే టోటల్ ఎంత, ఇలా చూసుకుంటే ఇంటూ 4 చేసుకుంటే ఇదిగోండి 648 అనేసి దీనికి సంబంధించినటువంటి ఆన్సర్. ఇది ఫస్ట్ క్వశ్చన్ అన్నట్టు. సో ఇక్కడ క్యూబిక్ సెంటీమీటర్ అనేది ఫ్లో ఆఫ్ వాటర్, నీటి యొక్క ప్రవాహానికి ప్రమాణంగా చెప్పుకుంటాము. అదే టీఎంసీ అన్నట్టు, TMC storage of water, TMC is equal to 1000 into 10 to the power of cubic centimetres, cubic సెంటీమీటర్స్గా రాసుకుంటాం. చూసుకోండి, ఈ రకంగా మనం రాసుకోవడానికి అవకాశం ఉంది. ఇది ఫస్ట్ క్వశ్చన్ అమ్మా. ఎస్, సెకండ్ క్వశ్చన్ కనుక సెకండ్ క్వశ్చన్కి వచ్చేద్దాం. యా, ఇక్కడ వచ్చేసి C2H2, ఇక్కడ కింద ఉండాలి కొద్దిగా C2H2 అని చెప్పేసి, సో కొద్దిగా ఇలా వచ్చేసింది. సరే చూసుకున్నట్లయితే ఒకసారి చూడండి, ఇక్కడ ఇది C2H2గా తీసుకుందాం.
సో ఈ క్వశ్చన్ వచ్చేసి చూడండి అమ్మా, ఇది C2H2 ఇలా కింద రాసుకోవాలి, C2H4, ఓకేనా, అండ్ C2H6. So ఇక్కడ కార్బన్ కనుక తీసుకుంటే కార్బన్కి కార్బన్కి డబల్ బాండ్ ఉంటే అప్పుడు ఇక్కడ H2 రాస్తాము, ఇక్కడ H2 రాస్తాము. ఇది ఒకటే గుర్తు. ఎప్పుడైనా కానీ కార్బన్ కార్బన్కి సింగిల్ బాండ్ ఉంటే ఏన్గా రాసుకుంటాం, కార్బన్కి కార్బన్కి డబుల్ బాండ్ ఉంటే ఏన్గా రాసుకుంటాం, and carbon and carbon triple bond కనుక ఉంటే ఐన్ సఫిక్స్గా రాసుకుంటాం. సో ఇక్కడ ఇది డబుల్ బాండ్ ఉంది కాబట్టి ఈన్తో స్టార్ట్ అయ్యేటటువంటి లెటర్ ఫార్మాట్ ఏదైతే ఉందో చూసుకోండి. ఆల్కైన్, ఆల్కేన్, ఇదిగో ఇక్కడ ఉంది alkene, alkyne, alkyne hydrocarbons. So ఇక్కడ సింపుల్గా కనపడుతుంది. సో ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ the alkene. ఇదిగోండి ఆల్కీన్, ఆల్కైన్, ఆల్కేను, ఈ రకంగా రాసుకుంటూ వెళ్ళిపోతుంటాం. ఇక్కడ చూసుకోండి ఈ రకంగా రాస్తున్నాం. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఏ విధంగా రాసుకోవచ్చు? Yeah, nitrogen is an essentially component of the which of the following. Nitrogen అనేది మనకి కామన్గా ఎందులో ఎక్కువగా కనపడుతుంది అని చెప్పేసి అడిగాడు. చూడండి ఇందులో క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే విటమిన్స్లో కాదు, పిండి పదార్థాలు కార్బోహైడ్రేట్స్ కాదమ్మా. ఇక ఇదిగోండి ప్రోటీన్స్లో ఎక్కువగా ఉంటుంది, ఫ్యాటీ యాసిడ్స్ కొవ్వుల్లో కూడా కాదు, ప్రోటీన్స్లో నైట్రోజన్ అనేది చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. So answer is the proteins is the correct answer. And atmosphere also containing 78% of nitrogen gas. <clears throat> Nitrogen gas వచ్చేసి అట్మాస్ఫియర్లో 78 ఉంటే 21% వచ్చేసి ఆక్సిజన్ ఉంటుంది. సో చూసుకోండి 1% వచ్చేసి ఇది వాటర్ వేపర్ H2O ఉంటుంది. అలానే 0.003% వచ్చేసి కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది. ఇవి కూడా మనకి ఎగ్జామినేషన్లో అడగడం జరిగింది. సో ఒకసారి చెక్ చేసుకోండి. ఇది థర్డ్ క్వశ్చన్ అమ్మా. సో నెక్స్ట్ క్వశ్చన్ ఏమనేసి అన్నాడో చూడండి ఇక్కడ. So fourth question is the atomic number mention. Okay, electron number, number of protons, number of neutrons, number of atoms. So ఇక్కడ మనకి అటామిక్ నెంబర్ ఏదైతే ఉందో, ఈ అటామిక్ నెంబర్ ఏదైతే ఉందో చూసుకోండి, దీన్ని మనం సింపుల్గా జెడ్ అనేటటువంటి అక్షరంతో మెన్షన్ చేస్తాం. అదే మాస్ నెంబర్, మాస్ నెంబర్ అంటే దీన్నే ద్రవ్యరాశి సంఖ్య అంటాను, దీన్ని ఏతో మెన్షన్ చేస్తాను. సో ఇప్పుడు చూడు ఇక్కడ జెడ్ వచ్చేసి, జెడ్ అంటే పరమాణు సంఖ్య అంటున్నాను.
Number of protons or number of electrons or అంటున్నాను, ఎండ్ అనట్లే. ఇక్కడ చూడు, మాస్ నెంబర్కి వచ్చేసి number of electrons plus number of ఏమని రాసుకోవాలి, న్యూట్రాన్స్, నెంబర్ ఆఫ్ న్యూట్రాన్స్ అని చెప్పేసి రాసుకోవాలి. సో ఇక్కడ ఎలక్ట్రాన్ల సంఖ్య ఎక్కువగా మనం number of protons or electrons కాబట్టి నెంబర్ ఆఫ్ ఎలక్ట్రాన్సే ఫస్ట్ ఆన్సర్గా తీసుకుంటాం. సో ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకుంటేనమ్మా, యా ఇక్కడ ఏమంటున్నాడు, 1 atmosphere is equal to 1 atmosphere is equal to 1 point, ఇది వచ్చేసి ఇదిగో మైనస్ ఉండదు, 5 పాస్కల్స్గా రాసుకుంటాం. ఇదిగోండి ఇక్కడ 1 అట్మాస్ఫియర్ కనుక తీసుకుంటే మనం ఎలా రాసుకుంటాము అంటే ఇక్కడ జనరల్గా మనం వచ్చేసి ఇదిగోండి ఇక్కడ 1.1, ఇదిగోండి ఇది C is the correct answer, C option is the correct answer అమ్మ. అట్మాస్ఫియర్ సంబంధించి ఏటీపీ అంటాం చూసుకోండి, ATP average temperature and pressure అని చెప్పేసి రాసుకుంటాం. ఎడినోట్రైజ్ ఫాస్ఫేట్ అది కాదు, అది యూరియా ప్రిపరేషన్ కోసం వాడేటటువంటిది. సో ఇప్పుడు ఇక్కడికి వచ్చేసినట్లయితే N2CO3, ఓకేనమ్మా, N2CO3 10H2O, ఇది మనకు వచ్చేసి ఇది మనం సోడియం కార్బోనేట్ అంటాం. దీన్నే వాషింగ్ సోడా, వాషింగ్ సోడా, బట్టల సోడా, వాషింగ్ సోడా, బట్టల సోడా, లేదా దీనికి ఇంకా ఏమైనా పేర్లు ఉన్నాయి అంటే ఉన్నాయి. ఏమేం పేర్లు ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేది చూద్దాం చూడండి. వాషింగ్ సోడా, బేకింగ్ సోడా, చాకలి సోడా అని చెప్పేసి అండ్ వంట సోడా కాదు ఇది. వంట సోడా వచ్చేసి NaHCO3 అమ్మ, ఇది కూడా కాదు. బేకింగ్ సోడా, ఈ బేకింగ్ సోడా అన్న వంట సోడా అన్న ఈ రెండు పేర్లు ఒకటే. వాషింగ్ సోడా, బ్లీచింగ్ పౌడర్ అనేది CaOCl2, calcium mono oxychloride. ఇది వచ్చేసి ఇదిగోండి Na2CO3 10H2O గనక ఉంటే దాన్నే మనం వాషింగ్ సోడాగా తీసుకుంటాం. చాకలి సోడా, బట్టల సోడా అని చెప్పేసి రాసుకుంటాం. ఫస్ట్ సపోజ్ ఇక్కడ చూడండి, బట్టల సబ్బు గనక తీసుకుంటే గట్టిగా ఉంటాయి. ఈ బట్టల సబ్బు లేదా సరుపు అని చెప్పేసి రాసుకుంటున్నాం. ఇందులో సోడియాన్ని యూజ్ చేస్తామమ్మా. అదే బాడీ సోప్స్, శరీర సౌందర్య సబ్బులు గనక చూసుకుంటే శరీర సోప్ అంటాం. బాడీ సోప్స్ గనక తీసుకుంటే కొద్దిగంత గట్టిగా ఉండకుండా మృదువుగా ఉంటాయి. అందులో వచ్చేసి పొటాషియాన్ని యూజ్ చేస్తాం. జనరల్గా సబ్బు యొక్క ఫార్ములా, సోపు యొక్క ఫార్ములా అనేది ఉంటుంది చూడండి. ఈ సోపు యొక్క ఫార్ములా గనక తీసుకుంటే C17H35COONa. దీని నేమ్ వచ్చేసి సోడియం ఎసిటేట్, సోడియం ఎసిటేట్ దీని యొక్క నేము. సో మొత్తానికి వచ్చేసి వాషింగ్ సోడా అంటాం. ఇది washing soda. How many water molecules ఉంటాయి అంటాడు ఎగ్జామినేషన్లో. 10 వాటర్ మాలిక్యూల్స్ ఉంటాయి. ఎన్ని నీటి అణువులు ఉంటాయి అంటే 10 నీటి అణువులు ఉంటాయి అనేది ఒకసారి చూసుకోండి. రైట్, ఇప్పుడు నెక్స్ట్ కంటిన్యూషన్ క్వశ్చన్లో భాగంగా నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం మనం.
What is what అనేది ఇప్పుడు చూడండి. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే CO2ని సున్నపు తేటలోకి అధికంగా పంపించినప్పుడు మళ్ళీ రంగు లేనిదిగా మారుతుంది. వాయి. ఇప్పుడు మనం కార్బన్ డైఆక్సైడ్ ఉందనుకోండి, CO2 confirmation అనేది మనం ఎలా తీసుకుంటున్నాము అంటే, ఫస్ట్ సపోజు ఈ CO2ని నేను CaCO calcium తడి సున్నం, లైమ్ వాటర్ అంటున్నాను దీన్ని. ఈ తడి సున్నం గుండా నేను కార్బన్ డైఆక్సైడ్ని కనుక పాస్ చేస్తే milky white colour precipitate is form, తెల్లని పాల లాంటి సున్నపు తేట ఏర్పడుతుంది, CaCO3 ఏర్పడుతుంది. దీన్నే నేను వైట్ కలర్ మిల్కీ ప్రెసిపిటేట్ అంటున్నాను. చూడండి CaCO3 ఎక్కడుంది, దాని పేరు వచ్చేసి కాల్షియం కార్బోనేట్. ఇక్కడే ఉంది, కాల్షియం బైకార్బోనేట్ కాదు, కాల్షియం క్లోరైడ్ కాదు, అండ్ కాపర్ కార్బోనేట్ కాదు. So answer is the calcium carbonate. చాలా ఎగ్జామ్స్లో అడుగుతుంటాడు. కార్బన్ డైఆక్సైడ్ కన్ఫర్మేషన్ వచ్చేసి ఈ రకంగా రాసుకుంటాం. చూసుకోండి, సోడాల్లో నింపే వాయువు ఏది అంటాడు, కార్బన్ డైఆక్సైడ్. ఓకేనా, సోడాల్లో నింపే వాయువు ఏది అంటే కార్బన్ డైఆక్సైడ్గా మనం రాసుకోవచ్చు. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకుంటే what is what అనేది చూద్దాం. చూడండి అమ్మా. యా, సమూహంలోకి అంటే పీరియాడిక్ టేబుల్ కనుక పైనుంచి కిందకు వస్తున్నట్లయితే పరమాణు పరిమాణం, what is the atomic size, increase అవుతుంది. అటామిక్ నెంబర్ ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి అటామిక్ సైజ్ ఆల్సో ఇంక్రీజ్ అవుతుంది. మాస్ నెంబర్ ఆల్సో, ద్రవ్యరాశి సంఖ్య కూడా పెరుగుతుంది. ఈ రెండు చూసుకోండి. సో కాబట్టి ఇక్కడ ఆన్సర్గా మనం ఎవరిని రాసుకోవాలి, పెరుగుతుంది అన్నట్టు, ఇంక్రీజ్ అవుతుంది, ఇంక్రీజెస్. సో చూసుకోండి, రైట్. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఏంటనేది చూద్దాం చూడండి. యా, సోడియం హైడ్రోజన్ కార్బోనేట్ జనరల్గా దీన్ని ఎలా పిలుస్తారు, ఇందాకలే చెప్పుకున్నాం. సోడియం ఇక్కడ కనుక రాసుకున్నట్లయితే జనరల్గా మనకి ఈ క్వశ్చన్ వచ్చేసి ఏ రకంగా రాసుకుంటారు అనేది చూద్దాం చూడండి. ఇక్కడ ఏ రకంగా రాసుకుంటారు, రైట్. ఇదిగోండి Na2CO3 10H2O గనక ఉంటే దీన్ని వాషింగ్ సోడా అని చెప్పేసి రాసుకుంటున్నాం, బట్టల సోడా, చాకలి సోడా అని చెప్పేసి రాసుకుంటున్నాం. అదే గనక NaHCO3 గనక ఉంటే సోడియం హైడ్రోజన్ కార్బోనేట్, దీన్నే baking soda, cooking soda, eating soda, వంట సోడా. అలానే ఇంకొక పేరు వచ్చేసి మనకి సోడా ఉప్పు. ఆహార పదార్థాలు తొందరగా ఉడకాలి, ముదిరిపోయిన మటన్ తెచ్చాం, లేదా మార్కెట్లో చూస్తుంటే మనం <clears throat> మన ఇంట్లో తిన్నటువంటి బజ్జీలు బొండాలు ఇంతింతలావు పొంగవు, కానీ మార్కెట్లో ఉన్నటువంటి బజ్జీలు బొండాలు ఇంతింతలావు బంతులు లెక్క ఎందుకు పొంగుతున్నాయి అంటే ఇదిగోండి ఇక్కడ వంట సోడా ఎక్కువగా కలుపుతున్నాడు కాబట్టి దాన్నే మనం ఏమంటున్నాం, సోడియం హైడ్రోజన్ కార్బోనేట్. జనరల్గా ఏమని పిలుస్తారు అంటే ఇదిగోండి వంట సోడా అని చెప్పేసి పిలుస్తుంటారు. వాషింగ్ సోడా కాదు, జల్లించిన సున్నం కాదు. జిప్సం వచ్చేసి దీని యొక్క ఫార్ములా కనుక చూసుకుంటే జిప్సం సాల్టు.
ఎప్సమ్ సాల్టు MgSO4 7H2O, ఇది జిప్సమ్ సాల్ట్ అమ్మా, జిప్సమ్ సాల్ట్ అంటాం. ఓకేనా? అదే జిప్సమ్, ఇది జిప్సమ్ చూడండి, ఇది ఎప్సమ్ సాల్ట్ అమ్మా, నేను రాసింది ఎప్సమ్ సాల్టు, ఎప్సమ్ లవణం. ఇప్పుడు ఇక్కడ రాస్తున్నా చూడండి, జిప్సమ్ కనుక చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి జనరల్గా CuSO4 2H2O. ఓకేనా? CaSO calcium sulphate అంటాం, 2H2O. అదే CaSO4 half H2O గనక ఉంటే దీనినే నేను ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనాలి. అదే CuSO4 5H2O గనక ఉంటే దీన్ని నేను మైలుతిథీం అని చెప్పేసి రాసుకుంటాం. చూసుకోండి దీనికి సంబంధించి ఏంటి అనేది, ఇది జల్లించిన సున్నం కాల్షియం ఆక్సైడ్, ఇది పొడి సున్నం. అదే కాల్షియం హైడ్రాక్సైడు, దీన్నే తడి సున్నం అని చెప్పేసి రాసుకుంటాం. సో ఇక్కడ ఆన్సర్ కూడా నేను చెప్పేసాను చూసుకోండి. యా, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. What is what అనేది నైన్త్ క్వశ్చన్ కనుక సోడియం కార్బోనేట్ సాధారణంగా. 10th క్వశ్చన్కి వెళ్ళిపోదాం ఏంటనేది. ఇక్కడ కనుక చూసుకుంటే జనరల్గా ఒక పదార్థం యొక్క ద్రవ్యరాశి సాంద్రత లేదా డెన్సిటీని ఏ రకంగా యూనిట్ ఇక్కడ చూడు, మాస్ ఫర్ యూనిట్ వాల్యూమ్లో మెన్షన్ చేస్తాం. యూనిట్ ఘన పరిమాణానికి ద్రవ్యరాశి అని చెప్పేసి మెన్షన్ చేస్తాం. సో కాబట్టి దీనికి వచ్చేసి answer is the A is the correct answer. అంటే ఒక డెన్సిటీ, అసలు జనరల్గా మనకి density is equal to M by V అనేటటువంటి మాస్ బై వాల్యూమ్ అనేటటువంటి ఫార్ములాతో రాసుకుంటాం. అందుకని వాల్యూమ్ అంటే V is equal to LBH, length and breadth and హైట్గా రాసుకుంటాం. కాబట్టి ఇది మొత్తం ఘన పరిమాణం ఒక యూనిట్గా తీసుకుంటాం అన్నట్టు. ఎస్, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోయినట్లయితే ఇక్కడ మనకి 11th question చూద్దాం చూడండి. ఏమని చెప్పేసి అన్నాడు, రేడియో కార్బన్ డేటింగ్ టెక్నిక్ ఉపయోగించి దీని యొక్క వయస్సు తెలుసుకోవచ్చు. అంటే కార్బన్ డేటింగ్ వచ్చేసి మనకి పెద్ద పెద్ద ఎవరు అంటే వృక్షాలు. ఎప్పటి నుంచో చిన్నతనంలో చూడండి, ఒక సంచి పట్టుకొని గాలి దుమ్ము వచ్చినట్టయితే పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి, చింత చెట్లు, వాటి ఏజ్ తెలుసుకునేది. ఇంకా శిలాజాలు అంటే ఏంటి, ఇప్పుడు మనకి విజయవాడలో ఇంద్రకీలాద్రి, తిరుపతిలో ఏముంటుంది, తిరుపతి కొండలు, అదే నల్గొండ, ఇప్పుడు మన ఇన్స్టిట్యూట్ ఉంది నీలగిరి కొండ, నల్లగొండ దాని పేరు మీదకి వచ్చి, అంటే ఆ కొండ పుట్టి ఎన్ని సంవత్సరాలు అయింది, శిలాజాలు ఫాజిల్స్ అంటాం చూడండి. ఈ శిలాజాల యొక్క వయసు తెలుసుకోవడానికి మనం వాడేదే కార్బన్ డేటింగ్ అని చెప్పేసి రాసుకుంటాం. ఓకేనమ్మా. సో ఇప్పుడు నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక కార్బన్ డేటింగ్ అయిపోయాక కార్బన్ యొక్క వ్యాలెన్సీ ఎంత, 12th question కనుక చూద్దాం చూడండి. What is the valency of carbon? So ఇప్పుడు కార్బన్ యొక్క వ్యాలెన్సీ రాయాలి అంటే atomic number 6, 1s2 2s2, ఇక్కడ 2p 2 సరిపోయింది చూసుకోండి. ఇక అవుటర్ మోస్ట్ బాహ్య కక్షలో ఉన్నటువంటి ఎలక్ట్రాన్ కాన్ఫిగరేషన్ ఎంత అయితే ఉంటాయో, ఎన్ని ఎలక్ట్రాన్స్ ఉంటాయో అదే దాని యొక్క వ్యాలెన్సీ. సో కాబట్టి కార్బన్ యొక్క వ్యాలెన్సీ ఎంత అని చెప్పేసి రాసుకోవాలమ్మా మనం 4 అని చెప్పేసి రాసుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే 13th question చూద్దాం చూడండి. యా, ఇది ఆల్రెడీ మనం ఫిజిక్స్ చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం. What is అనేది నైట్రస్ ఆక్సైడ్ అనే రసాయనం సమ్మేళనం. What is the nitrous oxide composition అని చెప్పేసి అడిగాడు. N2O laughing gas అని చెప్పేసి రాసుకుంటాం చూడండి. ఇక్కడ మనకి ఒక సినిమాలో ఏమని చెప్పేసి అంటుంటారు, రౌడీల్ని కుట్టరమ్మని చెప్పేస్తే వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళకి ఆ లాఫింగ్ గ్యాస్ పెట్టేస్తుంటారు, నవ్వుతూ ఉంటారు. చూసారో లేదో, సై అనే సినిమా ఉంటుంది మేబీ. సో కాబట్టి దీన్నే నవ్వుల వాయు, లాఫింగ్ గ్యాస్ అంటాం. N2O nitrous oxide దాని యొక్క ఫార్ములా. చాలాసార్లు అడుగుతుంటాడు, ఇది నవ్వు పుట్టించే వాయువు అయితే ఏడిపించే వాయువు ఉంటుందమ్మా, పిక్రిక్ యాసిడ్. ఏ యాసిడ్ అంటే పిక్రిక్ యాసిడ్. ఇదిగోండి, ఇది పిక్రిక్ యాసిడ్ అని చెప్పేసి CH2 CH2, ఇక్కడ వచ్చేసి సల్ఫర్ వస్తుంది, ఇది CH2, ఇది కూడా CH2, ఇది పిక్రిక్ యాసిడ్, టియర్ గ్యాస్ అని చెప్పేసి ఎప్పుడైనా బాగా ధర్నాలు బందులు ఇలా జరుగుతున్నప్పుడు దీన్ని ప్రయోగిస్తుంటారు. చూసుకోండి, ఇది CH2 right. ఇదే ఏ క్వశ్చన్ అంటే laughing gas, 13th question. Yes, continuation క్వశ్చన్లో భాగంగా 14th క్వశ్చన్కి వెళ్ళిపోదాం మనం. ఇందాకనే చెప్పాను గట్టి సబ్బులకు ఉపయోగించేది ఎవరు, నేను ఆల్రెడీ చెప్పాను. బాడీ సోప్స్కి అయితేనేమో ఓకేనా మనకి పొటాషియం, అదే గట్టిగా అరిగిపోకుండా ఉండాలంటే బట్టల సబ్బులు. బట్టల సబ్బులు అంటే మనకి వచ్చేసి ఇదిగోండి Na2CO3, ఇది బట్టల సబ్బుల్లో వాడుతుంటారు. దీని పేరు వచ్చేసి సోడియం కార్బోనేట్. సోడియం కార్బోనేట్ ఇదిగోమ్మా, ఇది ఎన్ని వాటర్ మాలిక్యూల్స్ ఉంటాయంటే 10 వాటర్ మాలిక్యూల్స్ ఉంటాయని ఆల్రెడీ ప్రీవియస్ క్వశ్చన్లో మనం నేర్చుకున్నాం కూడా. సో ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఏంటి, కింది వాటిలో ఏది గరిష్ట జడత్వాన్ని కలిగి ఉన్నది? సో జడత్వం అంటున్నాడు. జడత్వం అంటే మ్యాక్సిమం ఇనర్షియా, కదలకుండా అలానే ఉండేదాన్ని మనం ఇనర్షియా అంటాం. ఒక వస్తువు ఏదైనా కదలకుండా ఉంటే. ఇక్కడ వచ్చేసి జడత్వం గనక చూసుకుంటే మనకి ఇక్కడ ఫిజిక్స్ సంబంధించిన క్వశ్చన్ అమ్మా. ఇది నిశ్చల జడత్వం, గమన జడత్వం, దిశా జడత్వం. ఫస్ట్ వచ్చేసి నిశ్చల జడత్వం అంటున్నాను, సెకండ్ వచ్చేసి గమన జడత్వం అని చెప్పేసి రాసుకుంటాం, అండ్ థర్డ్ వన్ వచ్చేసి దిశా జడత్వం అని చెప్పేసి రాసుకుంటాం. కదలకుండా ఎక్కువగా ఉండేది ఎవరు? ఒక ఆటమ్మ. ఇక్కడ చూడు, ఒక ఆటమ్మ, ఇది అణువు కాదు పరమాణువు అమ్మ, పరమాణువు అని చెప్పేసి అనుకుంటాం. అణువులు పరమాణువులు కదులుతూనే ఉంటాయి, క్రికెట్ బంతి కూడా అటు ఇటు కదులుతూనే ఉంటుంది. ఒక కాయిన్ అక్కడ పెట్టేసినట్లయితే అది కదలకుండా అలానే ఉంటుంది. సో కాబట్టి కాయిన్ is the correct ఆన్సర్గా రాసుకోవాలి. యా, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం చూడండి. ఎస్, ఇది మనకి ఈరోజు సెషన్లో మనకున్నటువంటి కెమిస్ట్రీకి సంబంధించిన క్వశ్చన్స్. ప్రీవియస్ వీడియోలో మీకు ఆల్రెడీ నేను ఫిజిక్స్కి సంబంధించిన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ చేయడం జరిగింది. Okay, thank you, thank you all of you.
So చూసారు కదా, సో మనము ఆల్రెడీ వీటికి సంబంధించినటువంటి కొన్ని క్వశ్చన్స్ అయితే డిస్కస్ చేయడం జరిగింది. అండ్ అదేవిధంగా ఇప్పుడు వచ్చేసి మనము కెమిస్ట్రీకి సంబంధించిన కూడా సార్ ఆల్రెడీ చెప్పడం జరిగింది అన్నట్టు. అయితే లాస్ట్ సెషన్లో ఏదైతే చెప్పారో సో చెప్పిన వాటన్నింటిని ఫోకస్ చేయండి. అండ్ ఇలాంటి ప్రతి ఇంకా ఎన్నో క్లాసెస్ కోసం కూడా ఖచ్చితంగా మన యొక్క UFJ app ఏదైతే ఉందో యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకొని అక్కడ మీరైతే లీస్ట్ ప్రైస్లో ఇచ్చినటువంటి మన యొక్క కోర్సు ప్రైస్ ఏదైతే ఉందో 1 మంత్కి 599, 2 మంత్స్కి 699 రూపీస్కి మీరైతే కోర్స్ అయితే ఉంటుంది UFJ యాప్లో. యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు కోర్సు తీసుకున్నట్లయితే సో ఎక్కువ కంటెంట్ అనేది తెలుసుకుంటారు, నేర్చుకోగలుగుతారు. తక్కువ టైం ఉంది కాబట్టి మీకు ఇది బెస్ట్ ఆప్షన్ అన్నట్టు. సో సజెస్ట్ చేస్తేనే 1 మంత్ కోర్సు తీసుకోండి. లేదు నేను ఇంకా ఎగ్జామ్ డేట్ అనేది ఎక్స్టెండ్ అవ్వచ్చు అనే ఉద్దేశం ఉంటే మాత్రం 2 మంత్స్ కూడా తీసుకోండి, పెద్ద డిఫరెన్స్ అయితే ఏమీ లేదు కాబట్టి. బైలాంగ్వల్ ఉంటుంది కోర్స్ అయితే, మీకు క్లాసెస్తో పాటు చాప్టర్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు కూడా ఇవన్నీ కూడా మీకు అవైలబుల్గా ఉండడం జరుగుతుంది, తెలుగు మీడియం వాళ్ళకి, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి కూడా సపరేట్గా. సో ఏమైనా డౌట్స్ ఉంటే 7674924416 నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. Okay, thank you friends, thank for watching, all the best and Jai Hind.